AlFatiha Telugu అనువాదం ఖురాన్. అపార కరుణామయుడు, పరమకృపాశీలుడైన allah పేరుతో. ప్రశంసలు, పొగడ్తలన్నీ అల్లాహ్కు మాత్రమే శోభిస్తాయి. ఆయన సమస్త లోకాలకు పోషకుడు, అపార కరుణామయుడు, పరమకృపాశీలుడు. ప్రతిఫల దినానికి, అంటే ప్రళయ దినానికి యజమాని. మేము నిన్నే ఆరాధిస్తున్నాము, సహాయం కోసం నిన్ను మాత్రమే అర్థిస్తున్నాము. మాకు రుజుమార్గం, సన్మార్గం చూపించు. నీవు అనుగ్రహించిన వారి మార్గం, నీ ఆగ్రహానికి గురికాని వారి, అపమారానికి లోనుకాని వారి మారం చూపు.